Vemana Satakamlo పద్యాన్ని ఒక ఫేమస్ సినిమాలో పాటకి చరణం కింద వాడారన్న సంగతి మీకు తెలుసా? అసలు VemanaSatakamu తెలిస్తే విశ్వద అభిరామ ఎవరో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. విషయం ఏంటంటే, MrPellam సినిమాలో కృష్ణుడి గురించి ఒక పాట రాయాలి. బాపు గారి డైరెక్షన్, కీరవాణి గారి సంగీతం. అచ్చ తెలుగు ఉట్టిపడే సినిమాలు తీయడంలో దిట్ట మన బాపు గారు. పాట రాయడానికి పిలిచిందేమో ఆరుద్ర గారిని. అసలు ఆరుద్ర లాంటి వారు తలుచుకుంటేనే అక్షరాలకు కొదవా చెప్పండి. అయినా సరే స్వచ్ఛమైన తెలుగు సొంపును సంతరించుకున్న వేమన గారి పద్యం కన్నా గొప్పగా ఏం చెప్తాము అని అనుకున్నారేమో, ఆయన చరణంలో వేమన పద్య సారాంశాన్నే పెట్టారు. ఆ చరణమే: పొరుగింటి పాలు హరిలో రంగ హరి ఇరుగింటి పెరుగు, హరిలో రంగ హరి పొరుగింటి పాలు ఇరుగింటి పెరుగు, మరిగినాడు వెన్న దొంగ ఆ పాల కడలి హరిలో రంగ హరి యజమానుడైన, హరిలో రంగ హరి ఆ పాల కడలి యజమానుడైన పరుల పాడి కోరనేలా, ఎంతవరకైనా ఎదుటి సొమ్ము తీపి ఏమి దేవుడండి అన్యులాస్తి మోజు జాస్తి, ఆ మాయదారి కృష్ణయ్య ఎంతటి వాడు ఓరయ్యో. ఇక ఆ వేమన పద్యం ఏమిటి అన్నది ఆరుద్ర గారి మాటల్లోనే విందాం.
పాలకడలిలోన పవ్వళించెడివాడు గొల్ల పెరుగు గొల్ల ఇంట్ల పెరుగు కోరనేల. పాలకడలి మీద పవ్వళించెడివాడు గొల్ల ఇంట్ల పెరుగు కోరనేల. ఎంతవారికైనా ఎదుటి సొమ్ములు తీపి విశ్వదాభిరామ వినురవేమ.
చిలిపి కృష్ణుడి లీలను చెప్పుకుంటూనే మనిషిగా ఈ భూమి మీద పుట్టిన భగవంతుడికైనా అవతల వారి సొమ్ము తీపే కదా అని భలే చమత్కరిస్తూ హాస్యంగా చెప్పారు ఈ పద్యంలో. బాగుందా? మరి ఇలాంటి విశేషాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే ఫాలో అయిపోండి Vendithera Vaakitlo.